అప్పుడు నారదుడు తిరిగి ఇట్లడిగెను, ప్రభు, భగవంతుడగు నారాయణుడు తులసిని తన ప్రియురాలినిగా చేసుకొని పూజించెను. ఆ పూజా విధానమెట్టిది? ఏ విధముగా స్తుతింపబడెను? ఈ ప్రసంగమును దయతో నాకు వినిపింపుడు. ప్రభు, అన్నిటికంటే ముందు దేవీ పూజ ఎవరు చేసిరి? ఎవరు ఎవరిని స్తుతించిరి? ఆ దేవి ఏ విధముగా సుపూజిత అయ్యెను? ఇదంతయు మీ నుండి వినదలుచుకున్నాను అనెను. మునివరులారా, నారదుని మాటలను విని భగవంతుడగు నారాయణుని ముఖమండలము ప్రసన్నతతో వికసించెను. పాపనాశన కార్యగు పరమపుణ్యప్రదమగు కథను చెప్పుటకు ఆ స్వామి ఇట్లు ప్రారంభించెను అని సూతుడు చెప్పెను. నారాయణుడు ఇట్లు పలికెను, మునీంద్ర, భగవంతుడగు శ్రీహరి తులసిని గౌరవించి ఆమెను లక్ష్మిని ఇరువురిని వెంటనుడుకొని ఆనందించుచుండెను. ఆ స్వామి తులసికి కూడా గౌరవమును ప్రసాదించి గౌరవమును ప్రసాదించి ఆమెను లక్ష్మితో సమానముగా సౌభాగ్యవతిని చేసెను. లక్ష్మీ గంగలు తులసి యొక్క నవ సమాగమమును సౌభాగ్య గౌరవములను సహించుచుండిరి. కానీ సరస్వతి క్షోభకు గురి అయ్యెను. కనుక ఈ ప్రసంగము ఆమెకు నచ్చలేదు. సరస్వతి ద్వారా ద్వారా అవమానింపబడి తులసి అంతర్ధానమయ్యెను. దేవి తులసికి సకల యోగ సిద్ధులు ప్రాప్తించెను. జ్ఞానులకు సిద్ధిరూపమైన ఆ దేవి శ్రీహరికి కనిపించక తనను సర్వత్రా దాగి ఉండునట్లు చేసుకొనెను. భగవంతుడు ఆమెను చూడలేకపోయెను. సరస్వతికి నచ్చ చెప్పెను. ఆమె అనుమతిని పొంది తులసీవనమునకు బయలుదేరెను. లక్ష్మీ బీజము, మాయా బీజము, కామబీజము, వాణీ బీజము ఈ బీజములను ముందు ఉచ్చరించి బృందావని ఈ శబ్దమునకు చతుర్థి విభక్తిని చేర్చి స్వాహా పదమును చివర నుంచవలెను. అప్పుడది తులసీ మంత్రము ఆగును. ఈ దశాక్షర మంత్రమును ఉచ్చరించెను. నారద, ఈ మంత్రరాజము కల్పతరువు వంటిది. ఈ మంత్రమును ఉచ్చరించి విధిపూర్వకముగా తులసిని పూజించిన వాడు నిశ్చితముగా సకల సిద్ధులను పొందును. నేతి దీపము, ధూపము, సింధూరము, చందనము, నైవేద్యము, పుష్పములు మొదలగు షోడశోపచారములతో స్తోత్రము ద్వారా భగవంతుని చేత తులసి సుపూజిత అయ్యెను. ఆమెకప్పుడు మిగుల ఆనందము కలిగెను. అందువలన ఆ చెట్టు నుండి ఆమె వెంటనే బయటకు వచ్చెను. పరమ ప్రసన్నురాలై భగవంతుడగు శ్రీహరి చరణ కమలములను శరణుజొచ్చెను. అప్పుడు భగవానుడు ఆమెకు ఇట్లు వరమును ఇచ్చెను. దేవి, నీవు సర్వపూజ్యవగుదువు. సౌందర్యవతి వగు దేవి, నిన్ను నా మస్తకమున వక్షస్థలమున ధరించెదను. ఇంతేకాదు, సకల దేవతలు నిన్ను తన మస్తకములందు ధరించెదరు. ఇట్లు పలికి భగవంతుడగు శ్రీహరి తన స్థానమునకు వెళ్ళిపోయెను.
మునీంద్ర, తులసి అంతర్ధానము కాగా భగవంతుడైన శ్రీహరి విరహాతురుడై బృందావనమునకు వెళ్ళిపోయెను. అచ్చటకు వెళ్ళి ఆ స్వామి తులసినిట్లు స్తుతించెను. బృందయను వృక్షములన్నీయును చేరి ఒకటైన చోటును బుధులు బృందాయని పిలిచెదరు. అట్టి బృందానామమున ప్రసిద్ధురాలైన నా ప్రియురాలగు తులసిని నేను ఉపాసించెదను. ఆ దేవి ప్రాచీన కాలమున బృందావనమున ప్రకటిత అయ్యెను. అందువలన ఆమెను బృందావని అని అందురు. సౌభాగ్యవతి అగు ఆ దేవిని నేను ఉపాసించెదను. అసంఖ్యాకములగు వృక్షముల చేత నిరంతరము ఆ దేవి పూజలందుకొనుచుండెను. అందువలన ఆమెకు విశ్వపూజిత అని పేరు వచ్చెను. దేవి, నీవు ఈ అనంతుని విశ్వమును పవిత్రమునరించితివి. ఆ విధముగా నీవు విశ్వపావనివి అయితివి. నీ విరహము చేత నేను ఆతురుడనై నిన్ను ఉపాసించుచున్నాను. నీవు లేకపోయినచో ఎన్ని పుష్పములు సమర్పించినను దేవతలు ప్రసన్నులు కారు. అట్టి పుష్పసారము నీవు. సకల పుష్పముల సారభూత శుద్ధ స్వరూపిణివి. అట్టి నీ శోకముతో వ్యాకులత చెంది నేను నీ దర్శనమును కోరుచున్నాను. నిన్ను పొంది భక్తులు పరమానంద పరస పరవశులు అగుదురు. అందువలన నందినీ నామముతో నీవు ప్రసిద్ధురాలవు. సమస్త విశ్వమునందు నీతో తులతూగు వారెవ్వరునూ లేరు కనుక నీవు తులసిగా పిలువబడితివి. ప్రియురాల, నిన్ను నేను శరణుజొచ్చితిని. ఆ సాధ్వి తులసి భగవంతుడగు శ్రీకృష్ణుని జీవన స్వరూప నిరంతరము ప్రేమను ప్రసాదించునది కనుక ఆమె కృష్ణజీవని అను పేరుతో ఖ్యాతి చెందినది. ఆ తులసి నా జీవితమును రక్షించుకాక. ఇట్లు స్తుతించి లక్ష్మీకాంతుడు భగవంతుడగు శ్రీహరి అచటనే విరాజమానుడయ్యెను. ఇంతలో ఆ స్వామి ఎదుట సాక్షాత్తు తులసి ప్రత్యక్షమయ్యెను. ఆ సాధ్వి వెంటనే ఆ స్వామి చరణకమలములందు మస్తకమును ఉంచెను. అవమాన కారణమున ఆ దేవి కనుల నుండి నీరు స్రవించుచుండెను. ఇంతకు మునుపు ఆమె కడు సమ్మానితురాలై ఉండెను. ప్రియురాలగు తులసిని చూసి శ్రీహరి వెంటనే ఆమెను తన హృదయమునకు హత్తుకొనెను. సరస్వతీదేవి అనుమతితో తులసిని వెంట నిడుకొని ఆ స్వామి వెళ్ళిపోయెను. ఆ స్వామి ప్రయత్నము వలన తులసి సరస్వతులు స్నేహితులైరి. భగవంతుడు తులసికి ఇట్లు వరమునొసగెను. దేవి, నీవు సర్వపూజ్యవు అగుదువు. సకల ప్రాణులు నిన్ను ఆదరమున తలదాల్తురు. అందరూను నిన్ను గౌరవించి సన్మానించెదరు. భగవంతుడు విష్ణువిట్లు పలుకగా ఆ దేవి మిగుల సంతుష్టరాలయ్యెను. సరస్వతి ఆమె చెయ్యి పట్టుకొని తన వద్ద కూర్చొనబెట్టుకొనెను. నారద, ఆ సమయమున గంగా మరియు లక్ష్మీదేవుల ముఖమునందు చిరునగవు వ్యాపించెను. ఆ దేవి మణులు వినయముతో సాధ్వి తులసి చెయ్యి పట్టుకొని ఆమెను భవనమునకు తీసుకొని వెళ్ళిరి. వృందా, వృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణజీవని అని ఆ దేవికి ఎనిమిది నామములు కలవు. ఆ నామములు అర్థవంతములైనవి, స్తోత్ర రూపమున పరిణతి చెందినవి. ఆ దేవిని పూజించి నామకాష్టమును పఠించిన వాడు అశ్వమేధ యజ్ఞ ఫలమును పొందును. కార్తీక పౌర్ణమి నాడు తులసి ప్రకటిత అయ్యను. మొట్టమొదట భగవంతుడగు శ్రీహరి ఆ దేవిని పూజించెను. కార్తీక పౌర్ణమి నాడు విశ్వపావనియగు తులసిని భక్తిభావముతో పూజించువాడు సకల పాపముల నుండి ముక్తుడగును, విష్ణులోకమును చేరుకొనును అను నియమము ఏర్పడెను. కార్తీక మాసమునందు భగవంతుడగు విష్ణువునకు తులసీ పత్రము సమర్పించిన పురుషుడు పదివేల గోవులను దానము చేసిన ఫలము నిశ్చితముగా పొందును. ఈ తులసీ నామకా నామాష్టకమును వినినంత మాత్రమున సంతానహీనుడు పుత్రవంతుడగును, భార్య లేని వానికి భార్య లభించును, బంధుహీనులకు బంధువులనేకులు ప్రాప్తించెదరు. దీని శ్రవణము చేత రోగ రోగి రోగ విముక్తుడగును, బంధములలో చిక్కుకొన్నవాడు బంధముల నుండి విడివడును, భయభీతుడైన వాడు నిర్భయుడగును, పాపి పాపముల నుండి ముక్తుడగును. నారదా, ఈ తులసి స్తోత్రమును నీకు వినిపించి తిని. ఇప్పుడు పూజ ధ్యాన విధానములను తెలిపెదను వినుము. నీవు ధ్యాన విధానమును ఎరుగుదువు కదా. వేదమునందలి కణ్వశాఖయందు దీనిని ప్రతిపాదించిరి. సకల పాపములను నశింపచేయు శక్తి ధ్యానమునందు పరి సంపూర్ణముగా కలదు. ధ్యానమునరించిన తరువాత ఆవాహనము చేయకుండా భక్తితో తులసి వృక్షమునందు షోడశోపచారములతో ఆ దేవిని పూజింపవలెను. పరమ సాధ్వి తులసి పుష్పముల సారము. ఈమె సకల మనోహరాంగములు పవిత్రములు. చేసిన పాపములను భస్మము చేయుటకు ఆ దేవి మండుచున్న అగ్నిశిఖతో సమానము. పుష్పములందు ఏదీను దీనికి సాటిరాదు. వేదములలో దీనిని మహిమ వర్ణింపబడినది. సకలావస్థ యందు ఈ దేవి పవిత్రామ పవిత్రాత పవిత్రతామయిగానే ఉండును. తులసి నామముతో ఈమె ప్రసిద్ధురాలు. భగవంతుడగు ఈ దేవి తన మస్తకమునందు ఉంచుకొనెను. భగవంతుడు ఈ దేవిని తన మస్తకమునందు ఉంచుకొనెను. అందరూ ఈమె అనుగ్రహముతో అనుగ్రహమును పొందగోరుదురు. విశ్వమును పవిత్రమునర్చు ఈ దేవి నిత్యముక్త. ముక్తియును భగవంతుడగు శ్రీహరి భక్తియును ప్రసాదించుట ఈమె సహజ గుణము. అట్టి భగవతి తులసిని నేను ఉపాసించెదను. విద్వాంసుడిట్లు ధ్యానము, పూజ, స్తవనము చేసి దేవికి ప్రణామము కావించవలెను. నారద, తులసి ఉపాఖ్యానమును నీకు తెలిపి తిని. ఇప్పుడిక ఏమి వినగోరుచున్నావు అని నారాయణుడు అడిగెను.